అందరికీ నమస్కారం. Welcome back to Moulika Srinivas YouTube channel. ఈరోజు నా ఛానల్లో నేను వెంకటేశ్వర స్వామి సప్త శనివారాలు పూజ చేశాను కదా, 8వ వారంగా ఉద్యాపన చేసుకున్నాను. ఆ వీడియో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. నార్మల్గా 7 వారాలు పీట పెట్టి పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి స్వామివారి పటం దాని మీద పెట్టుకొని ఎల్లో క్లాత్ వేసుకొని స్వామివారి పటం దాని మీద పెట్టుకొని ఖచ్చితంగా తులసిమాల ఇంకా రకరకాల పువ్వులతో మాలలు తయారు చేసి దానికి వేసి, ఇంకా స్వామివారు అలంకార పురుషుడు కాబట్టి మనకి నచ్చిన విధంగా స్వామివారిని రకరకాలుగా తయారు చేసుకోవచ్చు.
రూపాయ నమో శ్రీ ఇందిరాయ నమో శ్రీ ఇంది శీతలాయ నమో శ్రీ ఆహ్లాదజనన్య నమో శ్రీ పుష్ట్యే నమో శ్రీ శివాయ నమో శ్రీ శివకర్తే నమో శ్రీ సత్యే నమో శ్రీ విమలాయ నమో శ్రీ విశ్వజనన్య నమో శ్రీ దారిద్ర్య ధ్వంసన్య నమో దారిద్ర్య నాశిన్య నమో శ్రీ ప్రీతి పుష్కరణ్య నమో శ్రీ శాంత్యే నమో శ్రీ శుక్లమాల్యాంబరాయ నమో శ్రీ శ్రీయే నమో శ్రీ భాస్కరే నమో శ్రీ బిల్వనిలయాయ నమో శ్రీ వరారోహయ నమో శ్రీ ప్రసన్యే నమో శ్రీ వసుంధరాయ నమో శ్రీ ఉదారంగాయ నమో శ్రీ హరిణ్యే నమో శ్రీ హేమామాల్య ధనధాన్యక శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
అలాగే నేను కూడా నాకు తోచిన విధంగా 7 వారాలు రకరకాల పువ్వులతో అలంకరించుకునేదాన్ని. 7 వారాలు చిమ్మిటి, అలాగే చలివిడి, వడపప్పు, పానకం నైవేద్యంగా పెట్టుకునేదాన్ని. ఇంకా వీలైతే ఏదైనా ప్రసాదం చేసేదాన్ని. దానికి తోడుగా బియ్యం పిండితో 7 దీపాలు, బియ్యం పిండి, ఆవు పాలు, కొంచెం బెల్లం కలిపి 7 దీపాలుగా తయారు చేసి 7 ప్రమిదలుగా తయారు చేసి 7 దీపాలు వెలిగించుకునేదాన్ని. ఇలా 7 వారాలు కంప్లీట్ చేసుకున్నాను. మనకు వీలైతే చాలామంది కలసం పెట్టుకుంటారు.
దీపం దర్శయామి.
నేనైతే కలసం పెట్టుకోలేదు, నేను నార్మల్గానే చేసుకున్నాను.
నైవేద్యం మధురాన్నం చతుర్విధం భక్ష్య నైవేద్యం సమర్పణ.
అలాగే 7 వారాలు కంప్లీట్ అయిపోయాక చాలామంది 7వ వారమే ఉద్యాపన చేసుకుంటారు. నేనైతే 8వ వారం అంటే వడ్డీగా ఇంకొక వారం యాడ్ చేసి 8వ వారంలో ఉద్యాపన పెట్టుకున్నాను.
5 సార్లు నైవేద్యం చూపించాలి. చూపెడుతూ ఆదిత్యవర్ణం తమసుస్తాపారే స్వమిమాని వర్ణాని విచిత్య వీరః నామానిత్య కృత్వాభియుక్త యదాస్తే నీరాజనం గృహణేదం పంచవర్తి సమన్వితం తేజోరాశి మాయోదత్త గృహాణత్వం సురేశ్వర శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
ఈ 8th వీక్కి కావాల్సినవన్నీ ముందుగానే అరేంజ్ చేసుకున్నాము. ముందు రోజే మార్కెట్కి వెళ్ళి ఫ్లవర్స్, ఫ్రూట్స్, అలాగే కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నాము. ఇది 7 శనివారాల వ్రతం కాబట్టి స్వామివారికి 7 కొండల మీద ఉంటారు కాబట్టి అలా స్టెప్స్ అరేంజ్ చేసుకున్నాము. ఆ స్టెప్స్ అన్నీ మా హస్బెండ్, నేను ఐడియా ఇచ్చాను, ఆయన ప్రిపేర్ చేసుకున్నారు. చాలా బాగా వచ్చింది అవుట్పుట్ అయితే. అలా 7 స్టెప్స్ తయారు చేసి ఆ 7 స్టెప్స్ మీద 7 దీపాలు పెట్టుకున్నాను.
ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. హారతి కళ్ళకి అద్దుకోండము.
అలా చాలా అందంగా కనిపించింది. అలాగే 7 ఫ్రూట్స్ కూడా అరేంజ్ చేశాను ఆ సైడ్స్, ఆ కార్నర్స్, ఈ కార్నర్స్లోని. అండ్ 7 ప్రసాదాలు స్వామివారి చుట్టూ పెట్టుకున్నాను.
రండి రండి.
చాలా అందంగా కనిపించింది.
పుష్పము అక్షతలు చేతిలో పట్టుకుని మంత్రపుష్పం చెప్పండి.
పూజ కూడా చాలా బాగా జరిగింది.
అండ్ కరెక్ట్గా పూజ చేస్తున్న టైంకి మా డాడీ వచ్చారు. సో మా డాడీకి చేతిలో బుక్ పెట్టేసి ఆయన్ని చదవమని చెప్పి మా ఇద్దరం పూజ చేసుకున్నాము. పూజ చాలా బాగా అనిపించింది. అండ్ నేనే చదువుకొని నేనే చేస్తున్నప్పుడు కొంచెం చూసుకొని చేసుకోవడానికి కొంచెం కష్టంగా అనిపించేది. ఇప్పుడు మా డాడీ చదివారు కాబట్టి ప్రతిదీ నేను ఈజీగా చేసుకోగలిగాను. అలాగే వంటలు చేసేటప్పుడు మా అత్తయ్య, మా మమ్మీ, మా అమ్మమ్మ వీళ్ళందరూ హెల్ప్ చేశారు కాబట్టి నాకు చాలా ఈజీ అయిపోయింది. సో వాళ్ళు అటు చూసుకుంటే వంట వైపు, నేను ఇటు చూసుకోవడానికి వీలుగా ఉంది. మా హస్బెండ్ డెకోర్ పార్ట్కి నేను హెల్ప్ చేయగలిగాను. అలాగే నేను కూడా పనులు చేసుకోగలిగాను. సో అందరూ హెల్ప్ చేశారు. హెల్ప్ చేయకపోతే కొంచెం కష్టంగానే ఉండేది.
చేసిన పనుల ద్వారా మనకు సిద్ధించదు.
ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అలా అలాట్ చేసామన్నమాట.
అతిథిని గౌరవించడం ప్రధాన కర్తవ్యం.
అత్తయ్య, అమ్మ, అమ్మమ్మ వంటలు చూసుకుంటే మా మావయ్య గారు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చారు.
అతిథి అభ్యాగత సహ వయం విష్ణు అని చెప్తుంది శాస్త్రం.
అలాగే మా ఆడపడుచు బ్లౌజ్ పీసెస్, బ్యాంగిల్స్ అవన్నీ సిటీలోకి వెళ్ళి తెచ్చుకునే పార్ట్ అంతా తను చూసుకుంది. అలాగే మా చెల్లి వచ్చి వడ్డించడం అన్నీ చేసింది. సో ఫ్యామిలీ అంతా ఈక్వల్గా పార్టిసిపేట్ చేశారు ఇందులో. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇందులో మిస్ అయిందల్లా ఎవరైనా ఉంటే మా మరిది అండ్ మా తోటికోడలు మిస్ అయ్యారు. వాళ్ళిద్దరు కూడా ఉండుంటే ఫ్యామిలీ అంతా కంప్లీట్గా ఉన్నట్టు ఫీల్ ఉండేది. వాళ్ళిద్దరూ మిస్ అయ్యారు, ఉండుంటే బాగుండేది. అందరూ పూజ మిడిల్లో ఉండేటప్పటికే ముత్తైదులు అంటే వాళ్ళు కూడా మా ఫ్యామిలీ మెంబర్సే, ఇంట్లో వాళ్ళే, మా పిన్ని వాళ్ళని పిలిచాను అనమాట. సో వాళ్ళు కూడా వచ్చేసారు. సో వాళ్ళు వచ్చాక గోవిందనామాలు చదువుకొని అలా తర్వాత తాంబూలాలు, భోజనాలు పెట్టుకున్నాం అనమాట.
గోవింద నందన గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబరధర గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద.
స్వామివారు అలంకార పురుషుడు. స్వామివారికి చాలా ఇష్టం పువ్వులతో డెకరేట్ చేస్తే. సో మనకి వీలైనంత వరకు మనకు స్తోమతకు తగ్గిన విధంగా మనం అలంకరించుకోవచ్చు. కథలో కూడా అదే ఉంటుంది. స్థాయికి మించి చేయకూడదు, స్థాయి ఉండి ఆలోచించకూడదు. మనకి నచ్చిన విధంగా తోచిన విధంగా చేయొచ్చు. స్వామివారు ఎలా చేసినా కూడా మనం పిలిస్తే ఇట్టే పలుకుతారు.
అక్కడ స్వామివారికి కావాల్సిందంతా భక్తి మాత్రమే.
లక్కీ.
మనం ఎంత భక్తిగా చేస్తున్నాం అన్నది ఖచ్చితంగా చూస్తారు. ఆపద మొక్కుల వాడాయన, మనకి ఆపద వస్తే ఇట్టే ఆదుకుంటాడు. ఈ సప్త శనివారాల వ్రతం వెంకటేశ్వర స్వామిలో శనీశ్వరుని చూసుకుని చేస్తాము.
జిడ్డు పడుతుంది.
ఏంటంటే శనీశ్వరుడు తనను చూసి భక్తులంతా భయపడుతున్నారు, అందరూ భయంతోనే పూజిస్తున్నారు తప్ప భక్తితో పూజించట్లేదు అని వెంకటేశ్వర స్వామిని వరం అడుగుతారు. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఏం చెప్తారంటే, నువ్వు నేను ఒకటే, నేను 7 కొండల మీద ఉంటాను, నువ్వు 6 గ్రహాలు అయిన తర్వాత 7వ గ్రహానివి, నీకు 7వ నెంబర్ అంటే ఇష్టం, నాకు 7వ నెంబర్ ఇష్టం, నువ్వు నల్లవాడివే నేను నల్లవాడే, సామాన్య ప్రజలకు ఈ విశేషాలు ఏమీ తెలియక నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు, నువ్వు నేను ఒకటే, 7 వారాలు నేను మొదటగా పూజించి నన్ను తర్వాత ఎవరు పూజిస్తారో వాళ్ళకి తప్పక వాళ్ళు కోరిన కోరికలు తీరుస్తాను అని చెప్పి స్వామివారు అభయహస్తం ఇస్తారు. సో ఎవరైతే ఈ శనీశ్వరుని పూజించి వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో వాళ్ళ కోరికలు తప్పక నెరవేరుతాయి. ఈ పూజను చేసుకోవడానికి చాలామంది భయపడుతున్నారు, చాలా పెద్ద వ్రతమేమో, చాలా పెద్ద పూజ ఏమో అని.
ఏమో నాకు తెలీదు.
ఏం లేదు, చాలా సింపుల్గా మనకు తోచిన విధంగా చేసుకోవచ్చు. మీరు ఒకసారి బుక్ చదివితే మీకు బుక్లోనే క్లియర్గా అంతా ఉంటుంది. సో అందులో గైడ్ చేసిన విధంగా చేసుకోవచ్చు. అలాగే ఆఫ్టర్నూన్ తినేసేయచ్చు. ఎవరైతే ఉండగలరో వాళ్ళు నైట్ వరకు ఉండొచ్చు ఉపవాసం చేసుకుంటూ. లేదు మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంతమందికి మైగ్రేన్ హెడేక్స్ ఇలా ఉంటాయి కదా, due to some reasons gastric problem ఇలా ఏమైనా ఉంటే మధ్యాహ్నం తినేయచ్చు. కాకపోతే కింద పడుకోవాలి. అలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే please like, share and subscribe. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ వస్తాను. అంతవరకు నమస్కారం.
నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు? ఇక్కడ కదా.